ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి హనుమాన్ జయంతి రోజున హనుమంతుడిని పూజించడం ఎంతో శుభకరం ఈ రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలను పాటించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి అడ్డంకులైనా తొలగిపోయి శని దోషం నుంచి విముక్తి లభిస్తుంది చైత్రమాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున అంజనీదేవి కుమారుడిగా ఆంజనేయుడు జన్మించాడని నమ్ముతారు అందుకే హిందూమతంలో హనుమాజ్ జయంతికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై మూడో హనుమాన్ జయంతి వచ్చింది హనుమంతునికి ఎంతో ప్రీతికరమైన మంగళవారం రోజునా హనుమాన్ జయంతి రావడం అత్యంత శుభకరం అలాగే ఈ రోజున చైత్ర పౌర్ణమి రావడం ఇంకా శక్తివంతమైనది కాబట్టి ఇంత శుభకరమైన రోజునా ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలను పాటిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం రోజున చైత్ర పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి కలిసొచ్చింది కాబట్టి ఇంట్లోని మహిళలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి తర్వాత ఇంట్లోని స్త్రీలు తలస్నానం చేయాలి ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది స్నానం ముగించుకున్న తర్వాత స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి మత విశ్వాసాల ప్రకారం ఎరుపు రంగంటే హనుమంతుడికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజున పూజ చేసేవారు రంగు దుస్తుల ధరించి పూజ చేస్తే మంచిది పూజా సమయంలో ఎరుపు రంగు పూలు సింధూరం శనగలు ఆంజనేయునికి సమర్పించండి దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలను బట్టి నివేదించవచ్చు అలా కుదరని వారు కనీసం బెల్లం ముక్కైనా దేవునికి నైవేద్యంగా సమర్పించవచ్చు హిందూ మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడి పూజలో తులసి ఆకులు మరియు తమలపాకులు ఉపయోగించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది ఒక పదకొండు తమలపాకులు తీసుకుని ఒక్కో ఆకుపైన గంధంతో జై హనుమాన్ అని రాసి ఆ తమలపాకులను మీ పూజ గదిలో ఉంచండి పూజ పూర్తయిన తరువాత వీటిని మీ బీరువాలో పెట్టుకుంటే మంచిది పూజా సమయంలో హనుమాన్ చాలీసా జపిస్తే చాలా మంచిది హనుమాన్ చాలీసా జపించలేని వారు ఆంజనేయాయ నమహ అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి ఈ మంత్రంలో చాలా శక్తి ఉంది హనుమాన్ జయంతి రోజున ఈ ఒక్క మంత్రం మూడుసార్లు జపించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఇక నుండి మీ జీవితంలో సుఖ సంతోషాలు ప్రారంభం అవుతాయి పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి ఒక దీపం హనుమంతునికి మరో దీపం లక్ష్మీదేవికి సమర్పించాలి మీ ఇంట్లో గొడవలు తగ్గాలంటే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మంచిది లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరిస్తే చాలా మంచిది ఈరోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి ఎందుకంటే పాలు పొంగించిన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ఈ రోజున నువ్వుల నూనెతో ఆంజనేయస్వామి పటం ముందు దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి పూజ పూర్తయిన తరువాత ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి అందులో రెండు లవంగాలను కూడా వేసి మీ పూజ గదిలో ఉంచండి ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు హనుమాన్ జయంతి రోజున సాయంత్రనారు గంటల సమయంలో హనుమాన్ ఆలయాన్ని దర్శించుకుంటే మంచిది ఈ రోజున హనుమాన్ ఆలయాలకు వెళ్లేవారు హనుమంతునికి ఎర్రని పూలు తమలపాకులు సమర్పించి ఆలయంలో ఒక దీపం వెలిగించండి హనుమాన్ జయంతి రోజున ఆలయంలో దీపమెలిగించేవారికి ఆయుర్దాయం సుఖసంతోషాలు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు స్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు హనుమంతుని ఆలయాల్లో ఆకుపూజ చేయించడం మంచిది ఇక ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లినప్పుడు భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడి విగ్రహాన్ని తాకకూడదు మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయస్వామి విగ్రహాన్ని పొరపాటునుకూడా తాకరాదు ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు అలాగే చాలా మంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు అయితే కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణచివేశారు కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని పాదాలను నమస్కరించకూడదు సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్లినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణలు అయినా చేస్తూ ఉంటాము కాని ఆంజనేయుడు ఆలయానికి వెళ్లినప్పుడు మాత్రం తప్పకుండా ఐదు ప్రదక్షిణలు చేయాలి మీ కోరికలు నెరవేరడానికి అలాగే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోవడానికి ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించండి లేదా సుందరకాండ హనుమాన్ అష్టకం పారాయణం చేయడం చాలా మంచిది ఈ రోజున పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు హిందూ విశ్వాసాల ప్రకారం పౌర్ణమి రోజుల్లో మన ఇంట్లో ఉన్న బీరువాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట కాబట్టి ఈ శక్తివంతమైన రోజుల్లో మీ బీరువాలో కొన్ని వస్తువులు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ధన ప్రవాహం బాగా ఉంటుంది బీరువాలో పెట్టిన మీ డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు పౌర్ణమి రోజున ఒక ఎర్ర గులాబీ పువ్వు పసుపు కుంకుమలు తీసుకుని మీ పూజ గదిలో అమ్మవారి ఫోటో ముందు పెట్టి దేవునికి నమస్కారం చేయండి తరువాత వీటిని ఒక చిన్న కవర్లో పెట్టి మీ బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తుదోషాలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది ఈ రోజున హనుమాన్ ఆలయానికి వెళ్లేవారు కొన్ని తమలపాకులను తీసుకువెళ్ళి వాటిని హనుమాన్ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసి ఈ తమలపాకులను మీ ఇంటికి తెచ్చుకుని డబ్బులు పెట్టే మీ బీరువాలో ఉంచండి ఇలా చేయడం ద్వారా మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తుందని పురాణాల విశ్వాసం కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ రావిచెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది పౌర్ణమి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అలాగే ఈ రోజున రావి చెట్టుకు కాని తులసి మొక్కకి కాని నీళ్లు పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకం ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి